నమస్తే అండి, నేను doctor Nischala Reddy, infertility consultant, Juhi Fertility Center, Shaikpet, Hyderabad నుండి మాట్లాడుతున్నాను. ఇప్పుడు మనం అజోస్పర్మియా అంటే వీర్య కణాల సంఖ్య జీరో ఉండడం, ఇది ఏంటి, దీని కారణాలు ఏంటి, దీని ట్రీట్మెంట్ ఎటువంటి తీసుకోవాలి, దీని గురించి మాట్లాడుకుందాం. అజోస్పర్మియా అంటే స్పర్మ్ కౌంట్ లేదా వీర్య కణాల సంఖ్య జీరో ఉండడం. ఇది అట్లీస్ట్ రెండు పరీక్షలు మూడు నుండి నాలుగు వారాల గ్యాప్తోని రెండు మంచి ల్యాబొరేటరీస్లో చేసిన తర్వాత కూడా సంఖ్య జీరో ఉంది అంటే దాన్ని మనం అజోస్పర్మియా అని అనొచ్చు. అజోస్పర్మియా బ్రాడ్గా రెండు రకాలు ఉంటుంది. ఒకటి అబ్స్ట్రక్టివ్ అజోస్పర్మియా, ఇంకొకటి non obstructive azoospermia. Obstructive azoospermia అంటే వీర్య కణాలు తయారైన టెస్టికల్స్ నుండి ఎన్నో ప్యాసేజెస్ దాటి బయటికి వస్తాయి. ఆ ప్యాసేజెస్లో ఎక్కడన్నా బ్లాక్ ఉంటే గనుక దీన్ని అబ్స్ట్రక్టివ్ అజోస్పర్మియా అంటాము. అబ్స్ట్రక్టివ్ అజోస్పర్మియాకు కారణాలు ఏముండొచ్చు? మమ్స్ లేదా వేరే వైరల్ ఇన్ఫెక్షన్స్ ఏదన్నా చిన్నతనంలో వచ్చుంటే, లేకపోతే ఏమన్నా ఇంజురీస్ వల్ల ఇట్లా అవ్వచ్చు, లేకపోతే కంజనైటల్ యాబ్సెన్స్ ఆఫ్ వ్యాస్ అంటారు, పుట్టుకతోనే ఒక ట్యూబ్ అనేది, ఒక ట్రాక్ట్ అనేది ఉండదు. సిస్టిక్ ఫైబ్రోసిస్ అనే ఒక డిసీజ్లో కూడా యాబ్సెన్స్ ఆఫ్ వ్యాస్ ఉంటుంది. ఇటువంటి కారణాల వల్ల అబ్స్ట్రక్టివ్ అజోస్పర్మియా అనేది ఏర్పడవచ్చు. నాన్ అబ్స్ట్రక్టివ్ అజోస్పర్మియా వచ్చేసి దీనికి కారణాలు ఏముంటాయి, దీనిలో ఏం ప్రాబ్లం ఉంటుంది? నాన్ అబ్స్ట్రక్టివ్ అజోస్పర్మియాలో అసలు వీర్య సంఖ్య ప్రొడక్షన్ are sperm production అనేది ఉండదు, దానివల్ల కౌంట్ అనేది జీరో ఉంటుంది. దీనికి కారణాలు ఏముండొచ్చు? దీనికి hormonal problems or endocrinological issues వల్ల ప్రొడక్షన్ అనేది ఉండకపోవచ్చు. ఇంకొకటి హెరిడిటరీ are genetic issues వల్ల సంఖ్య ప్రొడక్షన్ అనేది ఉండకపోవచ్చు. ఇంకొకటి టాక్సిన్స్ వల్ల లేకపోతే కీమోథెరపీ, రేడియేషన్ వల్ల కూడా ఇట్లాంటి పరిస్థితి ఏర్పడవచ్చు. దీనికి ట్రీట్మెంట్ అనేది ఏముంటుంది అజోస్పర్మియాకి? అబ్స్ట్రక్టివ్ అజోస్పర్మియాలో మనము టీజా లేదా మైక్రో టీజా ద్వారా స్పర్మ్స్ అనేటివి డైరెక్ట్లీ టెస్టిస్ నుండి ఆస్పిరేట్ చేయొచ్చు. ఇది ఒక సింపుల్ ప్రొసీజర్. లోకల్ అనెస్థీషియా ద్వారా ఇచ్చి ఒక చిన్న సిరింజ్ ద్వారా కొంచెం టెస్టిక్యులర్ టిష్యూని ఆస్పిరేట్ చేసి అది లెబొరేటరీకి పంపించి దాంట్లో ఉన్న స్పర్మ్స్తోని మనము ఎగ్తోని ఇక్సీ చేసి ఎంబ్రియోస్ తయారు చేయొచ్చు. సో టీజా అండ్ ఇక్సీ ద్వారా ఇటువంటి పేషెంట్స్కి ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశం ఉంటుంది. నాన్ అబ్స్ట్రక్టివ్ అజోస్పర్మియాకి ట్రీట్మెంట్ ఏముంటుంది? ఫస్ట్ నాన్ అబ్స్ట్రక్టివ్ అజోస్పర్మియాలో మనము వేరియస్ హార్మోనల్ టెస్ట్ టెస్ట్స్ ద్వారా ఇవాల్యుయేట్ చేసుకోవాలి. ఆ రిపోర్ట్స్ని బట్టి hormonal treatment or hormonal injections ద్వారా స్పర్మ్ ప్రొడక్షన్ రావడంకి ట్రై చేయొచ్చు. ఇలా ప్రొడ్యూస్ అయిన స్పర్మ్స్ ద్వారా టీజా, ఇక్సీ ద్వారా కన్సెప్షన్కి ఆర్ ప్రెగ్నెన్సీకి పాసిబిలిటీ అనేది ఉంటుంది.